Hello everyone, welcome back to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్కి అతుకులు పడుతూ ఉంటాయి కదా పైన ఒరిజినల్ క్లాత్కి, ఇలా అతుకులు పడినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి వేసినట్టు కూడా కనపడదనమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా. స్టిచ్ చేసుకున్నప్పుడు నెక్ పీస్ ఉంటుంది కదా, ఆ నెక్ పీస్ తీసుకుని మిడిల్లో ఫోల్డ్ చేసి కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక పీస్ తీసుకుని ఒక పార్ట్కి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఎటు వీలుగా ఉందో చూసుకొని అటు సైడు ఇలా ఈ క్లాత్ అనేది అతుకు ఎక్కడైతే పడుతుందో అక్కడ ఇలా పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకుని కొంచెం చివరి వరకు ఆ కోణం ఉంటుంది కదా, ఆ కోణం దగ్గరికి వచ్చిన తర్వాత మనం అటాచ్ చేసే క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసేసి దారం అనేది కట్ చేసేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఆ క్లాత్ని రివర్స్ చేసేసి పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఈ చివరన కోణం దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా టర్న్ చేసేసి మనం ఫోల్డ్ చేసాం కదా చివర, ఆ ఫోల్డ్ చేసింది అలానే ఫోల్డ్ చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కటింగ్ చేయాలి. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఈ ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా అటాచ్ చేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత చూసారు కదా, అతుకు వేసినట్లు కూడా కనిపించట్లేదు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.